మేడం, ఇప్పుడు ఏ మనిషి అయినా ఒక పడవ మీద కాలు వేస్తే సేఫ్గా ఉంటారు.
అవును.
ఆ జర్నీ కూడా చాలా చక్కగా సాగిపోతూ ఉంటుంది ఒక పడవ మీద.
అవును. అవును.
రెండు పడవల మీద కాలు పెట్టినటువంటి ఏ వ్యక్తి కూడా స్టెబిలిటీగా అంటే అక్కడే ఉండలేడు, పడిపోతాడు. అతను అనుకున్నటువంటి ఒడ్డుకు కూడా చేరలేడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీరు ఫిల్మ్ అంటే సినిమా రంగంలో ఉన్నారు, మరోపక్క పొలిటికల్ రంగంలోనూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇలా రెండు పడవల మీద కాలు వేస్తున్నట్టు మీకు అనిపించట్లేదా?
నాకు అనిపించట్లేదు.
అంటే ఏదో ఒక రంగంలో ఉంటే మీరు ఇంకా మీరు సినిమాల మీద ఫోకస్ పెడితే, ఇంకా దృష్టి పెడితే మంచి మంచి సినిమాలు చేస్తారు.
హ్మ్. సార్, నా మెయిన్ ఫోకస్ వచ్చేసి మూవీసేనండి. సో మీరు రెండు పడవల మీద అంటున్నారు కానీ లేదు, నా ఒక పడవలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే పడవలో ఉండే స్పేస్, నేను ఫార్టీ ఫైవ్ పర్సెంట్ నా ఇండస్ట్రీకి, నేనైతే మూవీ నా కెరీర్కి నేను ఇంపార్టెన్స్ ఇస్తున్నా.
మరి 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 పొలిటికల్గా ఎందుకు మీకు?
రిమైనింగ్ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే నేను ఇది పొలిటికల్గా మాట్లాడుతున్నా. అది ఏంటి అని అంటే ప్రజల్లో ఒక మనిషిగా విమర్శిస్తున్నా. అది మీరందరూ వైఎస్ఆర్సీపీని అంత గట్టిగా స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు అది అని అంటే అది మీరంతా హైప్ చేసింది, ఇది మీడియా హైప్ చేసింది అదంతా. నేను ఏదైతే మాట్లాడుతున్నానో అది ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ప్రజల్లో ఒక మనిషిగా ఉండి గత ప్రభుత్వంలో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వల్ల నేను మాట్లాడుతున్నా.
అంటే ఏం ఫేస్ చేశారు మీరు? ఒక రెండు చెప్పండి, ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు?
ఇప్పుడు మేము సో అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీ కానీ సమ్ ఇది కూడా అందరికీ బాగా అందాయి. ఆయన ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలామంది ప్రజలు కూడా చాలా ఆనందంగా మంచిగా ఉన్నారు. సో మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఒక ప్రాబ్లం చెప్తాను, అంటే నేను ఫేస్ చేసింది చెప్తాను. మా అత్తగారికి మోకాళ్ళ ఆపరేషన్కి అపోలో హాస్పిటల్కి వెళ్ళాం. అపోలో హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ ఉంది కదా, దాన్ని తీసుకెళ్తే ఇసులు పక్కన పడేశారు. నేను అడిగాను, నేను క్వశ్చన్ చేశాను, ఎందుకంటే అలా పడేశారు అని అంటే అంతకుముందు ఏం చెప్తుండేవారు, ఆరోగ్యశ్రీ ఉపయోగపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లో ఉన్నప్పుడు
అంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఎక్కడ ఏ పేద ప్రజలు ఉపయోగపడలేదా దానికి ఆరోగ్యశ్రీ ద్వారా?
లబ్ధి పొందలేదు. ఒకరో ఇద్దరు పడ్డారేమో కానీ ఎవరు పడలేదు.
అంటే మీరు చాలా పెద్ద కామెంట్ చెప్తున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా చాలా వందల మంది పేదవాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్లో ఫ్రీగా వైద్యం చే అంటే మీకు జరిగిందేమో అలా, కానీ చాలామంది ఇప్పటికీ చెప్పుకుంటారు కదా ఆరోగ్యశ్రీ.
అవును, ఎవరిదో ఎందుకండి, నాకు జరిగింది ఆ ప్రాబ్లం. చాలా మంది మేము నాకు చాలా మంది దాదాపుగా
అంటే మీకు ఒక్కళ్ళకే జరిగిందని చెప్పి ఎంటైర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అట్లా మీరు ఎట్లా మాట్లాడుతున్నారు?
అట్లా అంటే అక్కడికి వెళ్ళినప్పుడు అపోలో అపోలో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చెప్తారు కదా, ఆరోగ్యశ్రీ దాదాపుగా టూ ఇయర్స్ నుంచి పనిచేయట్లేదండి, మేము చేయడం అంటే టూ ఇయర్స్ దానికి ముందు ఏమైనా పనిచేస్తున్నాం, టూ ఇయర్స్ నుంచి మేము వెళ్ళిపోయి మేము పోయినప్పటికీ టూ ఇయర్స్ నుంచి పనిచేయట్లేదంటే పక్కన పడేసేయండి, మీరు ఏదైనా ఇన్సూరెన్స్ ఉంటే మేము చేస్తాము, లేదంటే క్యాష్ బెట్ చేయించుకోమని చెప్పారు.
చాలామంది పేదలు యూజ్ చేసుకున్నారు, మీకు జరిగి ఉండొచ్చు, ఓకే.
మరి దానికి అర్థం ఏంటి? టూ ఇయర్స్ నుంచి అందరికీ లబ్ధి పొందలేదనే కదా అర్థము.
లేదంటే ఈ విషయంలో నేను మీతో అగ్రి అవ్వను.
ఓకే.
ఆరోగ్యశ్రీ ద్వారా చాలామంది ప్రజలు, పేద ప్రజలు కార్పొరేట్ హాస్పిటల్లో ఖరీదైన వైద్యం చేయించుకున్నారు.
అబ్బా,
మీరు స్ట్రాంగ్గా ఆరోగ్యశ్రీ ద్వారా పేద ప్రజలకి ఎటువంటి లబ్ధి చేకూరని గట్టిగా కామెంట్ పాస్ చేయండి మీరు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో గట్టిగా.
చెప్తున్నాను కదా, నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి అదే విధంగా కూడా చాలా మంది కూడా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా చాలా మంది లబ్ధి పొందలేదు అని అని చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంతండి తెలుసునా మీకు?
ఎంత మేడం?
నాకు తెలియదు, మీకు తెలుసు, మిమ్మల్ని అడుగుతున్నా నేను.
ఐదు కోట్లు. ఐదు కోట్లు.
ఐదు కోట్ల ఎంతమంది వరకు లబ్ధి పొందుంటారు మీరు చెప్పండి? రెండు కోట్లు, మూడు కోట్లు, లేకపోతే
వంద మంది పొందారే అనుకోండి, మంచిదే కదా అది. వంద మంది చెప్తున్నా, అంటే వంద మంది పొందారని కాదు, ఇంకెక్కువే ఉన్నారు.
వంద మంది పొందే మీరు వంద మంది లబ్ధి పొందితే అలా ఎలా చెప్తారండి?
ఇప్పుడు ఐదు కోట్లలో దాదాపు కోటి మంది లబ్ధి పొందినా కూడా బెనిఫిటే కదా ఆ పథకానికి.
మిగతా ఐదు మిగతా నాలుగు కోట్ల మంది పోవాలి హుస్సేన్ సాగర్లోకి.
అంటే నేను అంట్లా ఇప్పుడు అసలు లబ్ధే పొందలేదు అంటున్నారు కదా, పేద ప్రజలు అసలు లబ్ధే పొందలేదు అంటున్నారు కదా.
అవును, అందులో నేను ఒక దాన్ని అని చెప్తున్నా. అట్లా ఎంతమంది ఆ రోజు నాకు వాళ్ళు చెప్పింది టూ ఇయర్స్ నుంచి ఇది పనిచేయట్లేదంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారని అక్కడ ఆఫీస్ స్టాఫ్ చెప్పిన మాట అది, నేను చెప్పిన మాట కాదది. మరి అప్పుడు ఆటోమేటిక్గా ఏమనిపిస్తుంది మన బ్రెయిన్లో, ఓహో అవునా పాపం జగన్మోహన్ రెడ్డి గారు అంతా అంటే వీటి మీద ఫోకస్ చేయకుండా ప్రజల జోబుల్లోకి డైరెక్ట్ బటన్ నొక్కి సిచ్యువేషన్లో ఉన్నారేమో అని అనిపిస్తుంది కదా.